Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అమ్మలని కన్న అమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ శ్రీ పెద్దమ్మ తల్లి బోనాల పండగ అలాగే జాతర నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం సింగాపూర్ గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా సింగాపూర్ పెద్దమ్మ తల్లి పురాతన చరిత్రని ఇక్కడి ఆలయ పూజారి మాటల్లో విందాం.
అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మలకు మూలపుటమ్మ సురా అమ్మా అమ్మా. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మలకు మూలపుటమ్మ సురారులమ్మ అమ్మ దుర్గామాయమ్మ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. నా పేరు పూజారి లింగయ్య. మా నాన్నగారి పేరు పూజారి పెద్దయ్య. మాది రాజూర గ్రామం, ఖానాపూర్ మండల్, nirmal డిస్టిక్. ఇది వంశ పారంపర్య 8 తరాల నుంచి వస్తున్నది. ఇప్పుడు దాదాపుగా నేను 90 నుంచి ఇక్కడ ఉంటున్నా. 1990 నుంచి ఈ అమ్మవారు సేవలు, మా నాన్నగారు శివాక్యం చెందారు. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి టెంపుల్లో పూజలు చేస్తూ అర్చకులుగా ఇక్కడ ఉంటున్నా. అయితే ఇది ఎట్లా వెలిసింది అని అంటే, అమ్మవారు ఈ పాత సింగాపూర్లో ఇక్కడ దట్టమైనటువంటి అరణ్యంలో ఒక చెట్టు ఉండన్నమాట. ఇక్కడ ఆ చెట్టు కింద ఆ అమ్మవారు ఒక ఆవు రూపంలో వచ్చి ఉన్నదన్నమాట. ఉండి రాజుర గ్రామ పెద్ద మనుషుల స్వప్నంలో వెళ్ళి, నేను ఇక్కడ ఉన్న పెద్దమ్మ తల్లి అని నా పేరు, నేను ఇక్కడ ఉన్నా అని వాళ్ళ స్వప్నంలో చెప్తే రాజుర గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ చూద్దాం పదా అని ఒక 10 మంది పెద్ద మనుషులు ఇక్కడికి వచ్చి చూశారు. ఎప్పుడు అప్పుడు ఆ కాలంలో వచ్చి చూసేసరికి ఒక ఆవు రూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఆ గోమాత రూపంలో దర్శనమిచ్చి అక్కడే సమాధి అయిందన్నమాట. సమాధి అయి అక్కడే అదే ప్లేస్లో ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అసలు అమ్మవారు అనుకున్నది కూడా జరగడము, ఏది అనుకుంటుంది, కొడుకులు కావాలంటే అసలు కోరుకుంటే అది కాదనేది లేని లేదన్నమాట. ఏది అనుకుంటే అది. ఎవరన్నా ఆవుల మందలు తప్పిపోయినా కానీ వాళ్ళకు స్వప్నంలో పోయి చెప్పడము, పలాని కాడుంది మీరు ఆవుల మంద వెళ్ళండి అంటే అక్కడికి వెళ్తే అది ఖచ్చితంగా ఆవుల మంద అక్కడే ఉండేది. ఇక్కడ ఏది అనుకుంటే అది కూడా జరగడం అన్నమాట. అట్లనే అమ్మవారు ఉత్సవాలు ఏదైతే సమాధి అక్కడ జరిగిందో అదే ప్లేస్లో అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిందో అదే ఆనవాయితీగా జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షమి పాడ్యమి తృతీయ రోజు ఇక్కడ ఆనవాయితీగా వార్షికోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. 2 సంవత్సరాలకు ఒకసారి. అయితే రాజూర్ల మహాలక్ష్మి ఉంటుంది, ఇక్కడ singapoor పెద్దమ్మ తల్లి అని. ఇక్కడ ఒక సంవత్సరం, అక్కడ ఒక సంవత్సరం, ఆ విధంగా చేస్తారు. అయితే ఈ singapoor వాళ్ళు, ఇది singapoor ప్రాంతం కాబట్టి ఈ singapoor పెద్ద మనుషులు, రాజూర పెద్ద మనుషులు రాజూరకు వెళ్ళి, మేము ఉండేది రాజూర్ అన్నమాట. ఆ రాజూరకు వచ్చి అక్కడ అమ్మవారి ఆభరణాలు, గంగకు వెళ్ళి గంగ నీళ్ళు తీసుకురావడము, ఆ విధంగా చేసుకుంటూ రాజూర నుంచి అమ్మవారు ఓడి బియ్యము, గోవుపిల్ల, గద్దెపోతు, అమ్మవారి ఆభరణాలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ సోమవారం నాడు తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకాలు, పూజ కార్యక్రమం, ఆ తర్వాత ఆ గావు దావత్ వాళ్ళు ఉంటారన్నమాట, వాళ్ళ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఇక అమ్మవారి ప్రసాద వితరణ ఉంటుంది. ఈ విధంగా జరుగుతుందన్నమాట. అప్పుడు మేము వచ్చేటప్పటికి ఇక్కడ భక్తులకు ధర్మశాలలు కానీ, వెనక భక్తులకు వచ్చే సౌకర్యాలు, నీళ్ళ వసతులు, అప్పుడు కూడా కోనేరు ఉండేది, ఇప్పుడు కూడా అదే కోనేరు ఉంది. ఆ తర్వాత గుడి కూడా జీర్ణావస్థకు ఉండే, అప్పటి గుడి ఉండే, దాన్ని తొలగించి ఎమ్మెల్యే గారు రేఖ శ్యామ్ నాయక్ ఉండడంతో వారు కూడా ఇక్కడికి 2 సార్లు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే ఆమె కూడా ఎమ్మెల్యేగా కావడము, మరి పంతులు గారు మేము ఏం ఎక్కడ ఎమ్మెల్యే గారు ఉండి ఏం చేయాలా ఇక్కడ అని వారు స్పందిస్తే, అమ్మ ఇది దేవాలయము శిథిలావస్థకు వచ్చింది, మీరు దానికే ప్రయత్నం చేయండి అంటే వారి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మాణం కూడా జరిగింది. ఇది 2022లో ఈ అమ్మవారు పునర్ప్రతిష్ఠ జరిగిందన్నమాట. పూర్వకాలంలో ఈ అమ్మవారు ఏదన్నా పండుగలు చేసుకునే వాళ్ళు కానీ, తినే భోజనాలు కానీ, కొబ్బరికాయ కానీ, అమ్మవారు పసుపు కానీ పెట్టుకుంటే, ఒకవేళ పెట్టుకొని బయటకు తలితే పెద్ద పులి ప్రత్యక్షంగా అడ్డం నిలబడేది అన్నమాట. ఇప్పుడు మామిడి కానీ, ఖానాపూరు, ఎల్లాపూరు, మస్కాపూరు, ఈ రాజూర, పెంబి వాళ్ళు కూడా అట్లా తీసుకపోతే పెద్ద పులి ఆ ఎడ్ల బండ్లకు పూర్వకాలంలో ఒక 30-40 సంవత్సరాల కింద ఎడ్ల బండ్లే ఉండేవి, ఈ ఆటోలు ఇవన్నీ ఏం లేకుండే, పులి ప్రత్యక్షంగా నిలబడుతుండే. వాళ్ళు వచ్చి చెప్పేవాళ్ళు, చెప్తే అమ్మవారికి మనసారా ఒక్కసారి దండం పెట్టుకుంటే ఆ పులి జరిగిపోయేది, ఎవరినేమనేది కాదు. అప్పటి నుంచి కూడా అదే ఆనవాయితీగా ఏది తీసుకెళ్లరన్నమాట. ఇక్కడనే భోజనాలు చేసి మిగతాది ఎవరైనా ఉంటే భక్తులకు ఇచ్చేసి ఆయన కడిగేసుకొని పోతారన్నమాట.
ఇక్కడ సమర్పిస్తారు.
ప్రసాదం ఏదైనా అమ్మవారుకు బెల్లంతో చేయబడినటువంటి ప్రసాదము, పెరుగన్నం కానీ, పాశం కానీ, పండ్లు కానీ, ఇట్లా ఏది అనుకుంటే అది ప్రసాద నివేదన చేస్తారు అమ్మవారు. కొబ్బరికాయలు, పండ్లు, అప్పాలు అవి కూడా చేస్తారు. ఈ అమ్మవారుకు ఈ ప్రసాదాలు నివేదన. అమ్మవారు కళ్యాణం అప్పుడు ఉంటుంది కదా, వార్షికోత్సవము, 5 రోజులు ఇక్కడ అమ్మవారు పీఠం అన్నమాట. అది శ్రీచక్రం అని అమ్మవారు పీఠం. ఇది పూర్వం నుంచే ఉంది, ఇది ఇప్పటిది కాదు.
ఫస్ట్ నుంచే ఉందా?
ఎప్పుడైతే అమ్మవారు ప్రతిష్ఠ జరిగిందో అప్పుడు ఆ భక్తులు ఎవరు పెట్టారో మరి ఎట్లా చేశారో అది మనకు కూడా తెలియదు. గోవిందరాజులు అని 20 సంవత్సరాలు ఇక్కడ చేసిండ్రు, వాళ్ళ దగ్గర నేను చదువు అభ్యసించింది కూడా. అయితే ఆయన పాప సైకిల్ మీద వచ్చేవారు, దిమోర్తికి వెళ్ళి సైకిల్ మీద మెల్ల సాధారణంగా వచ్చేవారు. ఆ పులి రోజు అడ్డం కావడంతో ఆయన భయపడి రాజులోనే ఒక చిన్న రూమ్ తీసుకుని అక్కడనే ఉండేవారు. అయితే ఆయనకి ఇట్లా పులి ప్రత్యక్షంగా 2-3 సార్లు కనబడి అమ్మవారికి దండం పెట్టుకుంటే పులి జరిగిపోయేది, ఏమనలేదని ఆయన ఇప్పుడు కూడా ఆ 90లో ఆయన 90లో నా 10th అయిపోయింది. ఆయన కూడా ఇక్కడ 10th 7th వరకే ఉండే రాజూర్లో, ట్రాన్స్ఫర్ అయిపోయింది. వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా ఇప్పుడు జాబులు అమెరికాలో చదువుకుంటారు. ప్రతి సంవత్సరం వచ్చి పండుగ చేసుకుని వెళ్తారు వాళ్ళు.
మొక్కు అన్నట్టుగా.
హైదరాబాద్లో ఉంటుంది ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకు ఏమో కరీంనగర్లో పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టరు, చిన్న ఆయన ఇంజనీర్ హైదరాబాద్ ఉంటారు. వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా పూజలు చేసుకుని పోతారు. అట్లా అంటే ప్రత్యక్షంగా దర్శించిన వాళ్ళు, వాళ్ళు పులిని ప్రత్యక్షంగా కళ్ళతో చూసిర్రు అన్నమాట వాళ్ళు. మళ్ళా ప్లస్ కార్తీక పౌర్ణమికి నోములు ఉంటాయి ఇక్కడ. ఆ రోజు కూడా అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారన్నమాట. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది, ఉసిరి చెట్టు పూజలు, శివాభిషేకాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. కలిసి వస్తారు.
ఒట్టి సింగపూరేనా, వేరే ఊరు వాళ్ళు కూడా?
రాజులకెళ్ళి కూడా వస్తారు, అన్ని ఊర్లలో వస్తారు.
ఇటు పక్కకున్నది ఏ టెంపుల్?
ఈ అమ్మవారు 5 రోజులు అక్కడ ఉంటుంది. ఈ అమ్మవారు వార్షిక ఉత్సవమూర్తిగా అక్కడ ఉంటుంది 5 రోజులు. గురువారం నాడు స్టార్ట్ అవుతుంది, సోమవారం వరకు జాతర అక్కడ ఉంటుంది అమ్మవారు. అమ్మవారు ఉండడానికి కొరకు అదొకటి నిర్మాణం
అంటే ఈ గుడిలో కాకుండా అక్కడ ఉంటారు.
అక్కడ కూడా ఉంటుంది 5 రోజులు. గురువారం నాడు బయటకు వెళ్తే మళ్ళీ గంగా స్నానం ఆదివారం నాడు చేసుకుని సోమవారం తెల్లవారుజామున మళ్ళీ ఇక్కడికి వస్తుంది.
అంటే ఆ పూజల్లో ప్రత్యేకంగా అక్కడ 5 రోజులు ఉంటారు ఇక్కడ ఈ అమ్మవారు అని.
ఈ అమ్మవారు మహిమ అనంతం, అసలు చాలా మహిమ కలిగినటువంటి అమ్మవారు.
ఇప్పుడు ఈ అమ్మవారి ఇంటి దేవునిగా కూడా ఉంటారా?
అట్లా భావించే వాళ్ళు చాలా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళు దాదాపుగా అందరూ అటువంటి వాళ్ళే. ఇప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ మా ఇంటి దైవం అని ఆనాది నుంచి మన తాతలు చేసినట్టు తండ్రులు, తండ్రులు అంటే ఇప్పుడు కొడుకులు, మన్మలు, ఇట్లా ఆనవాయితీగా అట్లా వచ్చే వాళ్ళే చాలా మంది ఉంటారు ఇక్కడ. పెద్దమ్మ అంటే అందరికీ తల్లి అన్నమాట. లక్ష్మీ సరస్వతి పార్వతిని కన్నటువంటి తల్లే ఈ తల్లి, పెద్దమ్మ తల్లి అంటే అది. ఈ అమ్మవారి ద్వారానే సందర్భం బట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సరస్వతి పార్వతి లక్ష్మీదేవిగా అదొక పెద్ద దేవి భాగవతం మీరు విని ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఆ ముగ్గురమ్మలకు కూడా ఈ తల్లి ఆ శక్తిని ప్రసరించి ఎవరెవరికి ఏ ఏ స్థానాల్లో ఉంచాలో వాళ్ళను ఆ రూపాలు ధరింపజేసినటువంటి తల్లి ఈ తల్లి. మళ్ళీ ఇది కూడా ఇప్పటిది కాదు, ఈ విగ్రహం అప్పటిది, ఇప్పటిది, ఈ విగ్రహం ఇప్పటిది కాదు. 90లో ఒక రాతి విగ్రహం పెడతామని బొంబాయి గంగారం పద్మశాలి ఆయన శివాక్యం చెందారు మొన్ననే. ఆయన పెడతామని పంచలోహాలతో విగ్రహం చేయించుకొస్తే కూడా నేను ఒక 4-5 లక్షలు పెట్టి ఒక నిర్మాణం చేస్తే మా నాన్నగారు ఉండే అప్పుడు 90లో పెడదాము అని అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఇక్కడ కుదరలే, హఠకు జరిగిందనమాట. ఇక్కడ కుదరది అని తీసుకుపోయి ఆ పంచలోహ విగ్రహాలు అక్కడ ఖానాపూర్లో సాయిబాబా టెంపుల్ పక్కకు పెట్టించారు అంతే. తర్వాత మొన్న 2022లో కూడా అమ్మవారి విగ్రహం ఇక్కడ ఒకటి రాత్రి పెడదామని కూడా చేయించుకొచ్చారు. చేయించుకొచ్చి ఇక్కడ 3 రోజులు కార్యక్రమాలైన మనోహర్ శర్మ హైదరాబాద్కి వెళ్ళి వచ్చారు. 4 లక్షలు ఆయన ఫీజే. అంత పెద్ద కార్యక్రమం అయినా కూడా అమ్మవారు ఒప్పుకోలేదు. 4వ రోజు నాడు కథం ఇక్కడ కుదరదంటే కుదరదని డిఎస్పి, ఎస్పీ, ఎస్ఐలు, ఎమ్మెల్యే గారు ఎందరో వచ్చారు. కానీ సరే ఇక్కడ అమ్మవారికే ఇష్టం లేనప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ పెట్టే యోగం లేదేమో, అదే అమ్మవారు ఉండాలేమని తప్పుకొని అందరు కూడా అదే మాట చెప్పి వెళ్ళిపోయింది. అంత విశేషం, అది సామాన్యం కాదమ్మా. ఇక్కడికి వెళ్ళి రేకులు ఎత్తుకపోయారు. ఇట్లా ఆ ముంగటి రేకులు ఎత్తుకపోయిండ్రు. ఎవరు వెల్మల్కి వెళ్ళి వచ్చి వడ్డోళ్ళు ఎత్తుకపోగానే ఆయన కళ్ళు పోయినాయి. కళ్ళు పోయితే మీరు అసలు ఏమై ఏ దేవుడు అల్లు పట్టినా కానీ పెద్దమ్మ కూడా ఏ అయ్యగారి దగ్గర చూపించినా singapoor పెద్దమ్మ అని చెప్పాల. ఆ రేకులు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టి తప్పైందని పొర్రు దండాలు గుడి చుట్టూ 5 దండాలు పెట్టి వెళ్ళిపోయాను. మళ్ళీ కళ్ళు వచ్చినాయి పటోళ్ళు. అంటే అమ్మవారు మహిమ అసలు ఇక్కడ అనంతం అమ్మ, చెప్పరాదు. అందుకనే అసలు పెద్దమ్మ తల్లి 8 దాటిందంటేనే ఇక్కడ రావడానికి పోవడానికి కొంచెం గజుక్కుమని భయపడతారు.
ఇప్పుడు వారంలో ఏ ఏ రోజు ఇక్కడికి భక్తులు ఎక్కువ వస్తారు?
ఆదివారం, గురువారం ఎక్కువ ఉంటారు. ఇక ఇప్పుడైతే ఒక 10 సంవత్సరాల నుంచి ప్రతిరోజు వస్తున్నారు.
ఆదివారం, గురువారం అనేది ప్రత్యేక పూజలు ఉంటాయి.
గురువారం అయితే.
శ్రీ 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 సింగాపూర్ పెద్దమ్మ తల్లి మహోత్సవంలో భాగంగా 27వ తేదీన గురువారం మండపానికి అమ్మవారిని తీసుకెళ్ళుట, గట్లనే శుక్రవారం రోజున కుంకుమార్చన, శనివారం రోజున అమ్మవారికి అభిషేకం, పూల అలంకరణ, ఆదివారం రోజున అమ్మవారికి బోనాలు, సోమవారం రోజున అమ్మవారి ఒడిబియ్యం, గావు పిల్ల, గద్దెపోతు, ఎదురుకోళ్ళు గంగనీళ్ల అభిషేకం, ద్యావతి వారితో పట్టువేయడం, వారి విన్యాసాలు, పెద్ద దేవర ఎదుకొలుపు అమ్మవారి కళ్యాణ మండపం నుండి దేవాలయంలోనికి తీసుకురావడం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు దేవాలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు. మహిళలు వేప ఆకులతో అలంకరించిన మట్టి కుండలను పసుపు మరియు కుంకుమలతో పాటు బియ్యం, బెల్లం, పాలు, పెరుగు వంటి వాటిని తీసుకొని పోయి మట్టి కుండలలో అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఇది ప్రతి అమ్మవారి ఆలయంలో భక్తులు చేసే బోనాలు. అయితే ఈ సింగాపూర్ పెద్దమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చిన ఏ వస్తువును తిరిగి ఇంటికి తీసుకోకపోవడం ఇక్కడి విశిష్టం. చివరికి పెట్టుకున్న బొట్టును సుఖ గ్రామ శివారు దాటేలోపే తీసివేసి వెళ్ళటం ఇక్కడి ప్రజల నియమం. ఇప్పుడు విందాం బోనాల పండుగకి వచ్చిన భక్తుల అభిప్రాయం.
నా పేరు వాణి, మాది చించోలి. ప్రతి ఏడాది ఈ గుడికి వస్తాము కుటుంబంతో కలిసి. మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మేము అమ్మవారికి బోనం వండి చూపిస్తాము. అలాగే మొక్కుకుంటే కోళ్ళు కూడా కోసుకుంటాము. అందరూ తప్పకుండా ప్రతి సంవత్సరం రావాలి.
నా పేరు రంజిత్, మాది ఖానాపూర్. ప్రతి సంవత్సరం ఈ అమ్మవారి టెంపుల్కి కుటుంబ సభ్యులతో అందరం వస్తాము. మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మేము అమ్మవారి మొక్కులు తీర్చుకొని కోడి మేకలు కోసుకుంటాము అందరం. ఇక్కడికి రావడం మాకెంతో ఆనందంగా అనిపిస్తుంది. కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది ఈ అమ్మవారు. ప్రతి గురువారం, ఆదివారం వేల సంఖ్యలో వస్తారు. ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వంటలు చేసుకొని తిని వెళతారు. వేల సంఖ్యలో ఉంటారు ఇక్కడ. singapoor పెద్దమ్మ తల్లి మహోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రతి ఏడాది భక్తులు వేల సంఖ్యలో వస్తారు. చాలా బాగా అనిపిస్తుంది ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర.
సింగాపూర్ పెద్దమ్మ తల్లి ఆలయానికి ప్రత్యేకంగా సింగాపూర్ గ్రామంతో పాటు ఆ గ్రామానికి ఆనుకుని ఉన్న మరో గ్రామమైన రాజూర గ్రామస్తులు కూడా ఈ ఆలయ కార్యక్రమాల్లో సమానంగా పాల్గొంటారు. ఈ ఆలయానికి ఒక నిర్మల్ జిల్లా నుండే కాక ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మహారాష్ట్ర, హైదరాబాద్ ఇలా చాలా ప్రాంతాల నుండి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు వేలాది మంది ప్రజలు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.